వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి, అదేవిధంగా పెన్షనర్ల యొక్క సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారి యొక్క సమస్యలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తారని అయితే గతంలోనే హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యలను కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అయితే కోరారు. ఇక బుధవారం అయినా అసెంబ్లీ మీడియా పాయింట్లో మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా శాసనమండలిలో ఉద్యోగులు పలు సమస్యలు పరిష్కరించాలని ప్రతి ఒక్క విషయాన్ని కూడా కోరుతూ పీడీఎఫ్ తరపున ఈ యొక్క సందర్భంగా ఆయన తెలిపారు. అయితే గత ప్రభుత్వం కూడా 12వ వేతనం ఏదైతే ఉందో 12వ పిఆర్సీ కూడా నియమించలేదని, కూటమి ప్రభుత్వమైనా కనీసం ఈ యొక్క దిశగా చర్యలు అయితే తీసుకోవాలని కూడా అన్నారు. ఉద్యోగులకు గత ప్రభుత్వం 22,000 కోట్ల బకాయిలు అయితే పడిందని, మరి ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే నిలబెడతారన్న హామీలు ప్రతిదీ ఉందో, అంటే సమస్యలన్నీ కూడా తీరుస్తారని చెప్పారో, మరి ఆ సమస్యలన్నిటిపై కూడా దృష్టి పెట్టాలని, 12వ పిఆర్సీ ఇవ్వాలని, అందులో కొంతమేరైనా ఇచ్చే ప్రయత్నం అయితే ఈ యొక్క ప్రభుత్వం చేయాలని కూడా ఈ యొక్క సందర్భంగా కోరుతున్నారు. మరి కాంట్రాక్ట్ సిబ్బంది కోసం కూడా మాట్లాడడం అయితే జరిగింది. మరి ఈ యొక్క కాంట్రాక్ట్ సిబ్బందిని క్రమబద్ధీకరించాలని కూడా ఈ యొక్క సందర్భంగా లక్ష్మణరావు గారు అయితే తెలియజేశారు. మరి ప్రతి ఒక్క సమస్యలతో పాటు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని కూడా అంటున్నారు. మరి గతంలో వీటిపై అనేక చర్చలు అయితే జరిగింది, కానీ మనకి ఆ ప్రభుత్వం నుంచి సరైన రీతిలో ఇంకా నిర్ణయాలు అయితే ఏమీ తీసుకోలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏమైనా సరైన రీతిలో అందరికీ కూడా మేలు చేయాలని, మరి ముఖ్యంగా 12వ పిఆర్సి, డిఏ బకాయిలు, ఉపాధ్యాయులకున్న సమస్యలు, పాత పెన్షన్ ఏదైతే ఉందో మరి ఈ పెన్షన్లకు సంబంధించిన వాటన్నిటిపై కూడా దృష్టి పెట్టాలని అయితే తెలియజేశారు. ఇకపోతే గత ప్రభుత్వం పంటల బీమా పథకాన్ని సక్రమంగా అమలు చేయలేదని కూడా అన్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క పథకాన్ని మంచి దృష్టితో, మంచి కోణంలో చూసి రైతులకు ఆదుకోవాలని కూడా ఈ యొక్క సందర్భంగా లక్ష్మణరావు గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది.